పనిచేసే వాళ్ళు మనం జాయిన్ చేసుకుంటే ప్రజలకు మరింత మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఈ రోజు జనంలోకి ఎవరైనా వస్తే ఆ స్వాగతం పలుకుతూ ఉన్నాం. వాళ్ళందరూ వాళ్ళు నిస్వా నిస్వార్థంగా మేము జనసేన పార్టీలో చేరతాం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు మాకు నచ్చినాయి కాబట్టి మేము కూడా మీతో కలిసి పనిచేస్తాం, అందరికీ మేము స్వాగతం పలుకుతాం. ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ లేదు, అయినప్పుడు కూడా పనిచేయడానికి ఇవాళ మనం డెవలప్ చేస్తా ఉన్నాం అంటే దానికి కారణం ఇలాంటి వ్యక్తులు ఉన్న వాళ్ళే. ఎందుకంటే ఇవాళ మరి ఇండోర్ స్టేడియం చేస్తూ ఉన్నాం, దాదాపు కోటి రూపాయలు అవుతుంది. ఇవాళ అక్కడ కూడా కమిటీ వేసాం, డాక్టర్ శ్రీనివాస్ గారిని, బీజేపీ దుబాస్ శ్రీను గారిని అక్కడ కమిటీ వేసాం. మరి అదే స్విమ్మింగ్ పూల్ తయారు చేస్తా ఉన్నాం, దాని ఇంటర్నేషనల్ లెవెల్లో దాన్ని తయారు చేస్తా ఉన్నాం. దానికి అనిల్ అని ఒక ఆయన్ని, కాకాటి శివ గారిని అక్కడ పెట్టి ఎవరైతే ప్రజల సహకారంతో పీ ఫోర్ లో చంద్రబాబు గారి ఆలోచన మేరకు పీ ఫోర్ లో ముందు వరుస నిలబెట్టి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ మరి indoor stadium, cricket stadium, high school దాదాపు కోటి పది లక్షలతో అన్ని గేమ్స్ దాంట్లో మనకు చేసుకునే విధంగా ఓపెన్ ఆడిటోరియం కూడా పెట్టాం, ఏదైనా కార్యక్రమం పెట్టుకోవాలంటే. అంతేకాకుండా అన్ని గేమ్స్ ని అక్కడే ఇవాళ తాడేపల్లిలో గేమ్స్ కి కోటాలో ఎవరికి ఉద్యోగాలు రావాలంటే చాలా కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఇక్కడ గేమ్స్ ఇక్కడే నేర్చుకుని ఇక్కడ ఆ కోటాలో కూడా ఉద్యోగాలు సంపాదించే విధంగా తాడేపల్లి పట్టణంలో అన్ని ఫెసిలిటీస్ ని ఇవాళ ఏర్పాటు చేస్తాం. స్కేటింగ్ పార్క్ పెట్టాం. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తాడేపల్లి పట్టణం పరిస్థితి ఏంటో మీకు తెలుసు. అంతకుముందు పనిచేసిన ఈ మాజీ ఎమ్మెల్యే కొత్త బతుకంటే మీకు తెలుసు. కనీసం బైపాస్ రోడ్ సగం మొక్క ఇంచులో నువ్వు డ్రైన్ కట్టించిన మురుగు కోపాల్లో ఉండే కొత్తగూడెం ప్రాంతం ఈ రోజు ఎలా ఉందంటే మీకు తెలియదని అడుగుతున్నా. ఇవాళ పద్దెనిమిది పంతొమ్మిది వార్డుల కంటే రోడ్ లేదు. అప్పుడు మిత్రులు గొల్లు సీనియర్ నిలబెట్టినప్పుడు ఆ సీనియర్కి ఇచ్చిన మాట ప్రకారం, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆ రోడ్డు వేసిన జరుగుతుంది, మాకు దక్కుద్ది. నువ్వు ఎప్పుడైనా ఈ ఊరు పనిచేసేవాడు అడుగుతున్నావు, డబ్బు సంపాదించుకుంటావు రాజకీయ.
విధంగా జనసేనని నడిపించడానికి సీనన్నయ్య గారి నాయకత్వంలో మేమందరం వెనకాల ఉంటామని, ఆయన చేసిన అభివృద్ధి పనులు ప్రతి దాంట్లో మేము భాగం పంచుకుంటూ మా వంతు సహకారంగా దేనికైనా పార్టీ పరంగా ఏ ఇబ్బందులున్నా ఆర్థికంగా కూడా మేము సహాయ సహకారాలు అందించడానికి మేము ఆల్రెడీ ఆ సీనన్నయ్య కార్యక్రమం తలపెట్టిన ప్రతి కార్యక్రమానికి మేము చేదోడు వాదోడుగా ఉంటూ మేము అందరం కూడా సహకరిస్తామని తెలియజేస్తూ, మాకు బొలిశెట్టి శ్రీనివాస్ గారు మా ఛాంబర్ ఆఫ్ కామర్స్కి సీనియర్ మెంబర్ అయినా మాకు మొదటి నుంచి ఆయన వ్యాపారవేత్త. వ్యాపారంలో ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించిన తర్వాత నేను సంపాదించిన చాలు, నేను జనాలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన సేవే మార్గంగా లక్ష్యంగా పెట్టుకుని రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఎందుకంటే రాజకీయాల్లో ఉంటేనే మనం జనాలకు సేవ చేయగలమని ఒక లక్ష్యంగా పెట్టుకుని ఆయన రాజకీయాల్లో రావడం జరిగింది. అవినీతి రహిత పరిపాలన చేస్తూ.
మన తాడేపల్లి నియోజకవర్గ ముద్దుబిడ్డ ప్రీతమ ఎమ్మెల్యే బొత్స శ్రీనివాస్ గారికి, వేదిక నిర్మించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళా సోదరీమణులకు కానీ, జనసేన నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అభిమానులకు కానీ, ప్రతి ఒక్కరికి, పెద్దలకి, పిల్లలకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నేను రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. మున్సిపల్ కౌన్సిలర్గా చేశాను, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేశాను, రెండు వేల సంవత్సరంలో చైర్మన్ గా పోటీ చేశాను, రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది వరకు వైస్ చైర్మన్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లో, అంతకుముందు ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో, సుమారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నేను చేస్తా ఉన్నాను. మరి బొత్స శ్రీనివాస్ గారు కూడా సుమారు
అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నారు. అలాగే మన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన సొంత నిధులతో కూడా ఎలా గుడాన మన తాడేపల్లిగూడెంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉండేదో మీరు పూర్వం చూసారా? ఇప్పుడు చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. అలాగే అన్ని కార్యక్రమాలు ఆయన మన గో మన జిల్లా పరిషత్ హై స్కూలు, అలాగే స్విమ్మింగ్ పూలు, అలాగే ఈ కార్యక్రమాలన్నీ ఆయన సొంత నిధులతో చేస్తున్నారు. అలాగే మా పెంటపాడు గ్రామం కూడా ఇదివరకు ఎన్నడూ లేని విధంగా చాలా అభివృద్ధి పదంలో అన్నీ మనం మొత్తం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ మధ్యనే నాకు ఏఎంసీ డైరెక్టర్గా కూడా అవకాశం కల్పించారు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మా అన్నయ్య నాగేంద్ర రెడ్డి గారికి, బొడ్డు సాయిబాబా గారికి కూడా మా జనసేన పార్టీలో welcome చెప్తూ.
ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే ప్రభుత్వమైన అయినటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీను గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి బొడ్డు సాయిబాబా గారు, మా సోదరులు, అలానే రెడ్డి గారు మనకు ఎప్పటి నుంచో శుభచేత పరిచయస్తులు, ఎప్పటి నుంచో ఒకటే పార్టీలో నడవాలి అసలు. కానీ మరి కొన్ని అనివార్య కార్యాల పార్టీలో రాకపోవడం, మరి ఉమ్మడిగా మేమందరం కూడా ఇక్కడ ఈ గెలిచిన తర్వాత చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని చూసి ఖచ్చితంగా శ్రీనన్న గారి అభివృద్ధి పథంలో మనం కూడా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ బొడ్డు సాయిబాబా గారు వాళ్ళ మిత్రులందరూ కూడా ఇందులో జాయిన్ అవడం శుభపరిణామం.
బొలిశెట్టి శ్రీనివాస్ గారికి సత్కారం చేయడం జరుగుతుంది. జై జనసేన, జై జనసేన. బొలిశెట్టి శ్రీనారాయణ.